Good evening all of you. So ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా శుభ సాయంత్రం. అలాగే మా చిన్నారులందరికీ కూడా నా ఆశీర్వాదాలు. ఈరోజు ముఖ్యంగా ఒక్క 10 నిమిషాలు మీకు మీ పిల్లల గురించి కొన్ని సూచనలు ఇవ్వడం కోసం ఇప్పుడు మాట్లాడుతున్నాను నేను. అదేంటంటే, అది స్టార్ట్ చేసే ముందు వచ్చే సంవత్సరం we are going to celebrate 30 years. We are going to celebrate 30 years. So అది అంటే 30 సంవత్సరాలు ఇండస్ట్రీలో నిలబడటం అనేది సామాన్యమైన విషయం కాదు, అది మీకు తెలుసు. ఇదివరకు స్కూల్ నడపడం అనేది it's a passion. ఇప్పుడు స్కూల్ నడపడం అనేది కత్తి మీద సాము. తెల్లారితే ఎలా ఉంటుందో ఎవరికో తెలియదు. ఇదివరకు పిల్లలకి క్రమశిక్షణ కోసం ఒక దెబ్బ వేసినా ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. ఇప్పుడు పిల్లలకి క్రమశిక్షణ నేర్పాలంటే భయం వేస్తుంది. వాడు దెబ్బ కొట్టిన తర్వాత వాడు ఇంటికి రాలేదు అనుకోండి, దండర మొత్తం వచ్చేస్తున్నారు 10 మంది నా మీద యుద్ధానికి. నువ్వేం చేసావు నా కొడుకుని, ఎందుకు నా కొడుకు ఇంటికి రాలేదు, తప్పు చేశాడు, చేస్తే కొట్టేస్తావని. ఇంక ఈ బాధ ఎందుకు వచ్చిందని చెప్పేసి మొత్తం టీచర్లు బెత్తాలు పట్టడం మానేశారు. ఎందుకని మళ్ళీ దెబ్బేసిన తర్వాత మీరు అందరూ యుద్ధానికి వస్తే మళ్ళీ మీ అందరికీ క్షమాపణ చెప్పాలి, ఎందుకు వచ్చింది నా పని నేను చేసుకుని వెళ్ళిపోతే బాగుంటుంది కదా అని చెప్పేసి టీచర్లు రాజీ పడిపోయి టీచర్లు క్రమశిక్షణ నేర్పడం మానేశారు. ఓకే, ఆ విషయం కాసేపు అలా ఉంచితే ఫస్ట్ పిల్లలకి హెల్తీ ఫుడ్ ఇవ్వట్లేదు. మెయిన్ తల్లిదండ్రులు చేస్తున్న తప్పు ఏంటంటే, మీ పిల్లల్ని కనుక మీరు ఒక్కసారి మీరు పక్కన నుంచోండి, మీరు అందరూ వచ్చి మేము అసెంబ్లీలో నుంచో పెడతాం. అసెంబ్లీ అనేది ఒక 10 నుంచి 15 నిమిషాలు జరుగుతుంది. అంటే ఇప్పుడంటే వేసవకాలం అనుకోండి, మామూలు రోజుల్లో కూడా 15 నిమిషాలు బయట నుంచో పెడితే అసెంబ్లీ అయ్యే లోపల ఒక 20-30 మంది కింద పడిపోతున్నారు కళ్ళు తిరిగి. దానికి మొట్టమొదటి కారణం ఏంటి అంటే, వాడి ఇంటి దగ్గర బ్రేక్ఫాస్ట్ తీసుకోకుండా రావటం, నైట్ అంతా తినకుండా, ఎప్పుడు 7 గంటలకి తిని పడుకుంటారు, నైట్ అంతా ఫాస్టింగ్. సో ఆ ఫాస్టింగ్ని బ్రేక్ చేయడానికే బ్రేక్ఫాస్ట్ మనం ఇవ్వాలి. ఆ బ్రేక్ఫాస్ట్ మీకు ఇంట్లో కుదరకో లేకపోతే వాడికి అలవాటు లేకో బ్రేక్ఫాస్ట్ అనేది పిల్లలు తీసుకోవట్లేదు. తీసుకోకపోవడం మూలంగా అక్కడ ఫస్ట్ ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అవుతున్నాయి. రెండోది, పొద్దున్నే ఈ క్యారేజీ అంటే ఇప్పుడు ఎలాగంటే 9 గంటలకు స్కూల్ అనుకోండి, 7 గంటల కరవాకలోనో లేకపోతే 7 గంటల కేసిన బిల్లోనో బస్సులు బయలుదేరితే 7:30కి. 7:30కి మీరు క్యారేజీ తయారు చేసి పెట్టాలి కాబట్టి మీరు ఏం చేస్తారు? ఈ ఆమ్లెట్ కొట్టేయడమో లేకపోతే ఎగ్గని ఇంకోటి ఏదో సులువుగా అయిపోయి మార్గం ఏదో ఉందో 2 బంగాళదుంపలు వేయించేయడమో చేసేసి క్యారేజీ పెట్టేస్తున్నారు. మీరు 7 గంటలు వండిన అన్నం వీడు ఎన్ని గంటలకు తింటున్నాడు? ఇక్కడ మధ్యాహ్నం 12 గంటలకు తింటాడు. రోజు తినే బంగాళదుంపలోనూ ఆ ఎగ్లోనూ పోషకాలు ఏముంటాయి? ఏముండవు. సాయంత్రం ఇక్కడ చదువుకుని ఇంటికి వచ్చేసరికి, ఇక్కడ స్కూల్ వదిలేసరికి 4:30, బస్సులు ఇక్కడ బయలుదేరేసరికి 5, ఇంటికి వచ్చేసరికి 6:30. వీడు స్ట్రైన్ అయిపోయి 5 నిమిషాలు 10 నిమిషాలు టీవీ చూస్తాడు, పడుకుని పోతాడు. అంటే మధ్యాహ్నం లంచ్ ప్రాపర్గా లేదు, నైట్ డిన్నర్ కూడా ప్రాపర్గా లేదు. లేకపోయేసరికి పిల్లల్లో ఎనర్జీ లెవెల్స్ ఏముంటాయి? అందుకోసం మేము ప్రత్యేకించి పేరెంట్స్ చెప్పేది ఏంటంటే, ఒక అరగంట ముందు లేవండి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కావాలంటే మళ్ళీ పడుకోండి. ఒక గంట ముందు చక్కగా వాళ్ళకి అన్ని రకాలు, అంటే మీకు ఒక మెనూ కూడా పంపిస్తున్నారు స్కూల్ నుంచి. మెనూ ప్రకారం అన్ని అంటే రకరకాల ఆకుకూరలు ఇవన్నీ ఉండేలాగా మీకు ఏదైతే డైట్ ప్లాన్ పంపుతున్నారో దాని ప్రకారం మీరు క్యారేజీ ప్రిపేర్ చేసి పంపించండి. ఎంత రిస్క్ అయినా సరే మీ పిల్లల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఆ మెనూ పంపడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు తీసుకునే మీల్లో అన్ని రకాలు ఉండాలి, ఆకుకూరలు ఉండాలి, పప్పు ధాన్యాలు ఉండాలి, అలాగే వీక్లో ఒక రోజు ఎగ్ ఉండాలి, నెక్స్ట్ చికెన్ ఉండాలి, అన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అందరు మళ్ళీ వెజిటేరియన్ కన్వర్ట్. కారణం ఏంటి అని చూసినట్లయితే, ఒక కోడి తయారవ్వడానికి మామూలుగా మీరు ఇళ్లలో పెంచుకునే కోడి తయారవ్వడానికి ఎన్ని రోజులు పడుతుంది? అదే ఫామ్లో తయారయ్యేటువంటి కోడి ఏదైతే బాయిలర్ కోడి అంటారో, మన పిల్లలు కూడా బాయిలర్ కోడిలాగే తయారయ్యారు అనుకోండి. సో బాయిలర్ కోళ్ళు ఎంత తక్కువ పీరియడ్లో తయారవుతుందంటే దానికి వాడేటువంటి ఇంజెక్షన్స్ కానీ ఏవైతే ఆ తయారవడానికి వాడుతున్నారో దాని మూలంగా మన పిల్లల శరీరాకృతుల్లో కానీ వీటిల్లో కానీ చాలా రకరకాల మార్పులు వస్తున్నాయి. ఆ విషయం మీకు అందరికీ తెలుసు, నేను చెప్పక్కర్లేదు. సో అందుకని మన వాళ్ళు ఏం చెప్తున్నారంటే మళ్ళీ కొత్తగా పాలు తాగొద్దు, ప్యాకెట్ పాలు అసలు తాగొద్దు అని చెప్పేసి. ఎందుకని మనల్ని అవాయిడ్ చేయమంటున్నావు? 3, ఎగ్ ఒకటి, చికెన్ ఒకటి, మిల్క్ ఒకటి.
ఒక రకంగా ఆలోచిస్తే అది వాస్తవం అనిపిస్తుంది మనకి. ఇప్పుడు ఇక్కడ ఉన్న పేరెంట్స్లో ఎంతమంది ఇళ్లల్లో గేదెలు ఆవులు ఉన్నాయి చెప్పండి? లేవు. ఇక్కడ 1000 మందో 1500 మందో ఉన్నారు. ఈ 1500 మంది ఇళ్లలోనూ ఆవులు లేవు, గేదెలు లేవు. అలాగే దేశం మొత్తం మీద ఎవడు ఎంతమంది పెంచుతున్నారు చూసినట్లయితే ఇన్ని పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి? మనం క్వశ్చన్ చేసుకుంటే మనకి ఆన్సర్ దొరుకుతుంది. అంటే మనం తాగే మిల్క్ ఆర్టిఫిషియల్ మిల్క్, ఒరిజినల్గా బర్రెల నుంచి వచ్చినటువంటి పాలు మాత్రం కాదు అనే విషయం మనకు రుజువు అవుతుంది. అప్పటికే మనం దానికి అలవాటు అయిపోయిన తర్వాత ఇప్పుడు తాగద్దంటే ఎవరు మాంతారు? అది ఫస్ట్ పాయింట్. అలాగే second addiction, the worst addiction, cell phone. మీరు మీ పిల్లలకి సెల్ ఫోన్కి ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. ఎందుకంటే సెల్ ఫోన్ మూలంగా ఎంత మంచి జరుగుతుందో అంత చెడు జరుగుతుందన్న విషయం మీకు అందరికీ తెలుసు. అది ఎంత వాస్తవమో కాదో మీరు ఆలోచించండి. అలాంటి మొబైల్ ఫోన్ మీ పిల్లలకి ఇస్తే వాళ్ళు ఏం చేస్తున్నారో మీకేమర్థం అవుతుంది? మనం చదువుకునే రోజుల్లో ఇంటర్మీడియట్లో పిల్లలు పాడవుతారని చెప్పేవాళ్ళు. మీ అందరికీ ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత పిల్లలు పాడైపోతారు, ఆ ఇంటర్మీడియట్ స్టేజ్ ప్రమాదకరమని. అది ఇప్పుడు ఇంటర్మీడియట్ స్టేజ్ ఎక్కడికి వచ్చేసింది? 9th క్లాస్కి, 8th క్లాస్కి, 10th క్లాస్కి. 8th నుంచి స్టార్ట్ అవుతుంది రోగం, క్యాన్సర్ లాంటి రోగం 8thలో మొదలవుతుంది. అది 10thకి వచ్చేసరికి పతనం స్టార్ట్. వాడు ఎప్పుడు నాశనం అయిపోతున్నాడు? ఈ రోగం 8thలో స్టార్ట్ అవుతుంది క్యాన్సరు, 10thకి వచ్చేసరికి ముదిరిపోతుంది. ఇంకా అక్కడి నుంచి నేను చెప్పక్కర్లేదు జరిగే దరిద్రాలు ఏంటో మీకు అందరికీ తెలుసున్నవే. 10th క్లాస్కి వచ్చేసరికి ఏం జరుగుతున్నాయో. పిల్లల్ని మీరు మందలించలేరు, మేము మందలించలేము. ఏమన్నా అంటే తెలుసు కదా వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధం ఏంటో, వాళ్ళు ఆయుధాన్ని ఉపయోగిస్తున్నారు. మనమేమో భయపడి మీరు మందలించట్లేదు, మేము మందలించట్లేదు. తర్వాత అందరం బాధపడేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకనే పిల్లల మీద ప్రతి పేరెంట్ కూడా దృష్టి పెట్టండి. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే పిల్లలు స్కూల్కి 7 గంటలకి బయలుదేరి వెళ్ళిపోతారు, మళ్ళీ సాయంత్రం 7ంటికి వస్తారు. ఆ టైంలో మీరు సెల్ ఫోన్ వాడుకుంటారో ఏం చేసుకుంటారో చేసుకోండి. పిల్లలు ఉన్నప్పుడు పిల్లలతోటి కొంత సమయాన్ని గడపండి. వాళ్ళు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేసుకోండి. మీ ఎప్పుడైతే మీ అబ్జర్వేషన్ కొరవడిందో అదే రోజు మీ పిల్లల పతనం స్టార్ట్ అవుతుంది. మీ పిల్లల మీద మీకు ఎప్పుడైతే ఆ మూటలు అట్టుకొచ్చి ఇక్కడ పెట్టుకుని ఏం చేసుకుంటారు? మనం సంపాదించేది దేనికోసం? మన పిల్లల భవిష్యత్తు కోసం. వాళ్ళు బాగుండాలి, నాలా నా కొడుకు కష్టపడకూడదు, నాలా నా కూతురు కష్టపడకూడదని.
అంటే రాజకీయ నాయకుడు కొడుకు రాజకీయ నాయకుడు అవుతున్నాడు, దారేసి ఉంచేస్తున్నాడు, నెక్స్ట్ ఆడిదే సీట్ అని. అలాగే ఒక డాక్టర్ కొడుకు మళ్ళీ వాడినే డాక్టర్ తయారు చేసుకుంటున్నాడు. కూలివాడు కొడుకు కూలివాడి కింద మిగిలిపోతున్నాడు. అది జరగకూడదని ఏం చేశారు, మీరు కష్టపడి ప్రైవేట్ స్కూల్కి పంపించి కష్టమైన ఇబ్బంది అయినా ఫీజులు కట్టి చదివిస్తున్నారు. ఎంత చదివించినా వాడి ఇంటికి వచ్చిన తర్వాత వాడి మీద మీరు అబ్జర్వేషన్ లేదనుకోండి, దానివల్ల ఉపకారం లేదు. కాబట్టి కొంత సమయం మీ పిల్లాడి ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ మీరు సెల్ ఫోన్ వాడటం మానేయండి. ఇది నా రిక్వెస్ట్. సాయంత్రం 7 గంటలకి సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడమో లేకపోతే పక్కన పడేయటమో చేయండి. ఎందుకంటే కూర్చుంటే వీడు ఇంకో సెల్ ఫోన్ నొక్కుతాడు. అందుకని ఫస్ట్ మీలో మార్పు వచ్చినప్పుడు, మీరు సెల్ ఫోన్ వాడటం మానేసినప్పుడు మీ పిల్లల చేత సెల్ ఫోను వాడించకుండా చేయొచ్చు. ఎందుకంటే ఈ మధ్యన కొన్ని ఇవి కూడా వీడియోస్ కూడా పెడుతున్నారు, దానికి ఎడిక్ట్ అయిపోయి వాడి దగ్గర సెల్ లాక్కుంటే వాడు ఇలా ఫిట్కొచ్చి పడిపోతున్నారు. ఆ సెల్ ఫోన్ వాడి చేతిలో నుంచి మీరు లాక్కున్నారనుకోండి, వెంటనే పడిపోతారు కిందకి కళ్ళు తిరిగి, అంత ఎడిక్షన్ వచ్చేసింది. దాని మూలంగా 3 సంవత్సరాలకి 4 సంవత్సరాలకి నర్సరీలోనే కళ్ళజోడు ఎట్టేస్తున్నాడు వాడు. నర్సరీ పిల్లలకి కళ్ళజోడు ఏంటి చెప్పండి అసలు? ఇప్పటి వరకు నేను ఇవ్వ సంవత్సరం అవుతుందేమో రీడింగ్ క్లాసెస్ పట్టుకుని పేపర్ చదివితే పెట్టుకుంటా, ఇన్ని సంవత్సరాలు కళ్ళజోడు వాడలేదు. 4వ తరగతిలో కూడా కాదు, నర్సరీ నుంచే పుట్టిన మొరనాడే కళ్ళజోడు పెట్టేస్తున్నారు వారికి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను. పిల్లల్ని ఏదైనా టీచర్ తిట్టాడు అనుకోండి, నా స్కూల్లోనో ఏ స్కూల్లో ఎక్కడైనా సరే కామన్గా జరిగేది, ఓ 10 మంది వెళ్ళిపోయి ఏయ్ అన్ని ఇలా రమ్మని బయటికి, నా కొడుకుని తిట్టాడు సంగతి ఏంటో చూస్తాను. చూడు, ఏం చూస్తావు, ఎవడు పాడవుతాడు? ఆ టీచర్ నీ కొడుకుని ఎందుకు మందలించాడు? నీ కొడుకు భవిష్యత్తు కోసం, నీ కొడుకు బాగుపడటం కోసం మందలించాడు. నువ్వు చేస్తున్న పెద్ద తప్పేంటి? నీ కొడుకును కూడా తీసుకొచ్చి, నీ కూతురు కూడా తీసుకొచ్చి కొడుకు కూతురు ముందు టీచర్ మీద కేకలేస్తున్నావు నువ్వు. అప్పుడు నీ పిల్లాడికి ఆ టీచర్ మీద ఏం గౌరవం ఉంటుంది? అంటే ఆ రోజు నుంచి నీ కుర్రాడు పతనం స్టార్ట్ అయింది. మీరు అలాంటిది ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మీరేం చేయాలి? ప్రిన్సిపల్తో కూర్చుని, ఏమండి ఇలా జరిగింది, మీరు ఒకసారి మందలించండి, లేకపోతే మీరు మాట్లాడండి అని చెప్పారనుకోండి, అది అందం. మేము కేకేస్తాం, మళ్ళీ అది జరగకుండా చూస్తాం. ఇంకా మన మాట వినరప్పుడు, మనం ఎంత చెప్పినా మన మాట వినరు, లేదు పిలు. అప్పుడు ఎవరు నష్టపోతారు? ఆ టీచర్ ఏం చేస్తాడు నెక్స్ట్ నుంచి? మనకెందుకు వచ్చిందిరా బాబు ఈ నాన్న అంటే మొత్తం మళ్ళీ 10 మంది వస్తారు మన దగ్గరికి అని చెప్పి వాడిని పక్కన వదిలేస్తాడు.
అలాగా మీకు ఏదైనా ఇబ్బంది టీచర్ నుంచి కలిగినప్పుడు యాజమాన్యంతో మాట్లాడండి. యాజమాన్యం గదిలో కూర్చుని యాజమాన్యం దగ్గరికి ఆ టీచర్ని పిలిపించి అతను చేసిన తప్పేంటో అతనికి తెలియజేయండి. మీ పిల్లల ముందు మాత్రం టీచర్ల మీద గొడవ పడకండి. అంటే మన హీరోయిజాన్ని ప్రదర్శించొద్దు. మన ఎంతసేపు మన పిల్లల భవిష్యత్తు కోసం మనం వెళ్తున్నాం కాబట్టి మనం ఏదైనా మాట్లాడదలుచుకున్నప్పుడు ఆ ప్రిన్సిపల్ ఉంటాడు, లేకపోతే యాజమాన్యం ఉంటారు, వాళ్ళ రూమ్లో కూర్చుని ఆ టీచర్ని పిలిపించి వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళతో మాట్లాడండి, మందలించండి, తప్పు లేదు. అది నాలుగు గోళ్ళ మధ్య మాత్రమే జరగాలి. మీరు ఏం చేశారన్నది మళ్ళీ మీ పిల్లలకి తెలియనివ్వకూడదు. నేను వెళ్ళాను మీ టీచర్ని తిట్టేసి వచ్చాను అన్నారనుకోండి, అవుట్. ఇలాంటివి ఎన్నో నిజ జీవితంలో, అంటే ఈ 30 సంవత్సరాల ప్రయాణంలో మేము చూస్తున్నటువంటి అనుభవాలు. మేము స్కూల్ పెట్టిన 96లో నేను స్కూల్ పెట్టినప్పుడు చాలా గట్టిగా మందలించేవాళ్ళం, చాలా గట్టిగా కొట్టేవాళ్ళం కూడా. ఎప్పుడు ఏ పేరెంట్ గొడవకు రాలేదు, ఎప్పుడు ఏది. వాళ్ళందరూ ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు. డాక్టర్లు గానో లేకపోతే ఇంజనీర్లు గానో ఎక్కడెక్కడో సెటిల్ అయ్యి యూఎస్లోనో ఎక్కడో ఉన్నారు. అప్పుడు నేను చెప్పేది అదే, తోటకూర నాడే అని సామెత ఒకటి ఉంది. అంటే తోటకూర దొంగిలించి తెచ్చినప్పుడే మనం మందలించుంటే ఈ రోజు వాడు గజ దొంగ అయ్యేవాడు కాదు. ఆ రోజు తోటకూర తెచ్చాడు కదా, కూరకు ఉపయోగపడింది కదా అని మనం అనుకున్నాం. ఈ రోజు వాడు గజ దొంగ అయ్యాడు. ఇప్పుడు బాధపడే ఉపకారం లేదు. ఆనాడే మనం మందలించుంటే ఈరోజు ఈ పరిస్థితి రాదు. ప్రతి తల్లిదండ్రి కూడా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం, వాడు తప్పు చేసినప్పుడు చిన్నతనంలోనే మందలించండి. మొక్కై వంగందే మానే వంగదు. అది కంపల్సరీ ప్రతి పేరెంట్ కూడా తెలియచేయాలి. రెండోది అతి గారాబం. రాత్రి 10 గంటలకు లేచి నాకు 5 స్టార్ చాక్లెట్ కావాలి అన్నాడు అనుకోండి, అప్పుడు బయట లేచి బండి వేసుకుని వెళ్ళి ఆ 5 స్టార్ చాక్లెట్ జగ్గన్నపేటలోనో రాజోల్లోనో ఎక్కడుందో షాపులన్నీ కట్టేసిన వాడిని లేపి ఆ పట్టుకొచ్చాడికి చాక్లెట్ ఇస్తున్నారు. గారాబం చెయ్యొచ్చు, పిల్లల మీద గారాబం మమకారం ఉండకూడదని ఎవరూ చెప్పరు. దానికి కూడా కొంచెం మనం మార్చాలి, వాడికి నచ్చ చెప్పాలి, నాన్న ఈ టైంలో కాదు నీకు పొద్దున్న తెచ్చిస్తాం అని ఆ పిల్లాడికి తప్పొప్పులు నేర్పాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది, మా మీద ఉంది. మన ఇద్దరం కలిసి కనుక వాడి ప్రవర్తనలో మార్పు తీసుకొచ్చినట్లయితే డెఫినెట్గా వాడికి మంచి జీవితం ఉంటుంది. ఏంటంటే మీరు ఇప్పుడు అతి గారాబంగా పెంచారు, వెరీ గుడ్. రేపొద్దున మనం కష్టపడమని చూద్దాం, వాడు కష్టపడగలుగుతాడా? ఏ కారణం చేతనా ఆర్థికంగా ఇబ్బంది కలిగింది అనుకోండి, వాడు రోడ్డు మీదకి వచ్చి కష్టపడి బతకగలుగుతాడా?
బతకలేకపోతున్నాడు. అంటే మనం పిల్లలకి కష్టం తెలియకుండా పెంచుతున్నాం. రేపొద్దున మన తదనంతరం వాడు కష్టపడలేనప్పుడు వాడు ఏం చేస్తున్నాడో తెలుసా మీకు? ఏం చేస్తున్నాడు? ఏ సూసైడో చేసుకుంటున్నాడు. ఎందుకని? ఒక కంఫర్ట్కి అలవాటు పడిపోయాడు. ఇప్పుడు కంఫర్ట్ దూరం అయ్యింది, అమ్మ నాన్న లేరు, లేకపోతే ఇంకోటి కంఫర్ట్ దూరం అయ్యింది. కష్టపడాలి. కష్టపడటం అనేది చిన్నప్పటి నుంచి నేర్చుకోలేదు, కష్టం తెలియకుండా బతికాడు. వాడు ఇవాళ కష్టపడవలసి వచ్చేసరికి ఏం చేస్తున్నాడు? కష్టపడలేక ఏ సూసైడో చేసుకుంటున్నాడు. ఇది వాస్తవం, 100% నేను ఆధారాలతో సహా చూపెడతాను. పిల్లల్ని ప్రేమగా పెంచండి, గారాబంతో పెంచండి, కష్టం విలువ తెలియనివ్వండి. మీరు ఫీజు కడుతున్న ఫీజు మీ పిల్లాడి చేతి పంపించండి. ఆ 10 రూపాయల ఫీజో 100 రూపాయల ఫీజో ఎంత కష్టపడితే 100 రూపాయలు సంపాదించారనే విషయాన్ని మీ పిల్లాడికి చెబుతూ ఉండండి. రూపాయి విలువ తెలియచేయండి. ప్రతి తల్లి తండ్రి కూడా వాళ్ళ పిల్లలకి రూపాయి సంపాదించడంలో ఉన్న కష్టాన్ని తెలిసేలాగా మీరు ఇచ్చేయాలి. అప్పుడు వాడు ప్రయోజకులు అవుతారు. వాళ్ళు ఆ రూపాయి విలువ తెలిసిన వాడు ప్రయోజకుడు అవుతాడు. అలాగే మీరు ఇది జనరల్గా చెప్తున్నాను, మన పేరెంట్స్ కనుక కాదు, జనరల్గా చెప్తున్నాను. ఒక స్కూల్లో చదవడానికి స్కూల్ని అడాప్ట్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు, స్కూల్ ఏ స్కూల్లో చదివించాలి అని ఆలోచన చేసేటప్పుడు, పలానా స్కూల్లో ఇక్కడ 15,000 ఇచ్చుకుంటున్నారు మీరు, ఆ పక్క స్కూల్లో 9,000కి చదువు చెప్తున్నాడు అంటారు. డెఫినెట్గా ఇప్పుడు ఇక్కడ ఉన్న పేరెంట్స్లో లైఫ్ బాయ్ సోప్ వాడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? వాడరు. అందరూ సింతాల్ సోపు, సంతూర్ సోపు వాడతారు. 10 రూపాయలకి వస్తుంది కదా అని లైఫ్ బాయ్ సోపు ఎవడన్నా వాడుతున్నాడా? వాడి పడేసి వారం రోజులు వాడి పడేసే సబ్బు విషయంలోనే అంత జాగ్రత్త తీసుకున్నప్పుడు వారం రోజులు తోముకుంటే అరిగిపోయే సబ్బుకి లైఫ్ బాయ్ కొనరు. సింతాలో లేకపోతే సంతూరో ఏదో కావాలి, దానికి 50 రూపాయలు ఖర్చు పెట్టి అప్పుడు క్వాలిటీ చూస్తారు. ఇది పిల్లాడి జీవితం. ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని మనం చదివించేటువంటి ఏ స్కూల్లో జాయిన్ చేసినా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించి అందులో ఉన్న ఫెసిలిటీస్ ఏంటి, స్టాఫ్ ఏంటి, అవన్నీ చూసి మన పిల్లల్ని మనం మన ఇన్స్టిట్యూషన్ ఎంచుకోవాలి. ఏదో ప్రిన్సిపాల్ ఏదో తిట్టాడని కోపం వచ్చి, చెరువు మీద కోపం వచ్చి ఇది చేస్తే ఎవరికి ఇబ్బంది? ప్రిన్సిపాల్ తిట్టాడు, నా పిల్లల్ని తీసుకుపోతాను, తీసుకెళ్ళు, నష్టపోయేది ఎవరు? ఇవన్నీ చెబితే చాలామందికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే పబ్లిక్ మీటింగ్లో మాట్లాడే మాటలు కాదనుకోండి ఇవి, కానీ ఇన్ జనరల్గా జరుగుతున్నటువంటి కాబట్టి అందరికీ ఒకసారి ఈ విషయాల మీద అవగాహన కలగాలి. కొన్ని తప్పులు ఎవరైతే చేస్తున్నారో అవి చెయ్యకూడదనే విషయంతో ఈరోజు ఈ స్టేజ్ మీద ఈ విషయాలు మాట్లాడవలసి వచ్చింది. ఓకే, ఎవరికైనా నేను నా మాటలు బాధ కలిగించుంటే I'm very sorry. నా మనసులో ఉన్నటువంటి తపన, ఆవేదన మీ ముందు పెడుతున్నాను నేను. ఎందుకంటే మ్యాక్సిమం మీ పిల్లలు నా దగ్గర ఎక్కువసేపు ఉంటారు, మీ దగ్గర కంటే ఎక్కువసేపు మాతోటే ఉంటారు. పొద్దున్న 9 గంటలకు వస్తారు, సాయంత్రం మళ్ళీ 4:30 5 దాకా ఇక్కడే గడుపుతారు. ఇవాళ కాసేపు కబడ్డీ ఆడమనండి ఎవరినైనా. మీ పిల్లల్ని తీసుకెళ్ళి కబడ్డీ ఆడించాలంటే మేము ఎంత భయపడుతున్నామో తెలుసా? ఆ 10 నిమిషాల్లో వాడు కింద పడితే వెంటనే కాలో చెయ్యి ఇరిగిపోతుంది. అంటే ఎంత డెలికేట్ అయిపోతున్నారో మనుషులు ఆలోచించండి. నేను చెప్పేది అది ఆడించడం కోసం కాదు. ఇవాళ ఫిజికల్గా గేమ్స్ ఆడించడానికి ప్రతి స్కూల్ వాళ్ళు కూడా భయపడుతున్నారు. ఎందుకని? ఏదో ఆడించాలి, ఆడించకపోతే వాళ్ళు ఆటలు అడుగుతారు. ఆడించినప్పుడు ఏమవుతుంది, కింద పడ్డాడు అనుకోండి, ఫ్రాక్చర్ అయిపోతుంది. అప్పుడు అక్కడి నుంచి ఆ ఆవేశంలో పిల్లాడికి ఫ్రాక్చర్ అయిందన్న ఆవేశంలో ఎలా తిడతారో మాకే తెలియదు. మీరు వచ్చేసి మా మీద ఎలాంటి కేకలేస్తారో మాకు తెలుసు. ఆ ఆవేశం అప్పుడు మాకేమనిపిస్తుంది, ఇంకెందుకు వచ్చిందంటారు ఆటలు ఆడించడం, మనం మానేస్తే వదిలిపోతుందని మేము తీసుకెళ్ళటం మానేస్తున్నాం. ఇవన్నీ నగ్న సత్యాలు. ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ ప్రాక్టికల్గా జరుగుతున్నటువంటి విషయాలు, ఇందులో అబద్ధం లేదు. అందుకోసం వీటిలన్నిటికీ ముఖ్యమైన కారణం చక్కటి హెల్త్. మీకు మీ పిల్లడికి మధ్యలో ఒక టీచర్ అనేటువంటి వ్యవస్థ ఉంది. టీచర్ మీద ఉన్న నమ్మకం ఏంటంటే, టీచరు ఇది చూపించి ఇది పేపర్ కాదురా, ఇది 100 రూపాయల నోట్ అని చెప్తే వాడు 100 రూపాయల నోట్ అని అంటాడు, పేపర్ అంటే ఒప్పుకోడు. మీరు ఇంటికి వచ్చిన తర్వాత అది 100 రూపాయల నోటు కాదురా పేపర్ అని చెప్పారనుకోండి, అబ్బాయి మా టీచర్ అదే చెప్పింది, అది 100 రూపాయల నోటే అంటాడు. మీరు ఎంత చెప్పినా సరే వాడు మారడు. అందుకని ఆ అవకాశాన్ని వాడుకుని మీరు ఏదైనా వాడి ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయలేదు, లేకపోతే వాడు నచ్చని కూర, ఒక్కొక్కటి ఏంటంటే మీరు వండిన కూర తినట్లేదని అంటారు. తిన్నప్పుడు అది బాక్స్లో పెట్టి స్కూల్కి పంపించండి, టీచర్కి ఫోన్ చేసి చెప్పండి, మా అబ్బాయి పలానా కూర తినట్లేదు మేడం, నేను అది కూర చేసి పంపించాను అని. డెఫినెట్గా వాడి చేత తినిపించేటువంటి బాధ్యత టీచర్లు తీసుకుంటారు. ఒకసారి, రెండుసార్లు, మూడోసారి వాడు అలవాటు పడతాడు, కంపల్సరీ తింటాడు. అందుకని ఈ 4 విషయాలు మాట్లాడటం కోసం మీ పిల్లల హెల్త్ మీ చేతుల్లోనే ఉంది. మీరు చక్కటి హెల్తీ ఫుడ్, న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వండి పిల్లలకి. స్నాక్స్ కింద మీరు ఇచ్చేటువంటి ఆ కుర్కురేలు, లేసు, దాంట్లో ఏం కలుపుతున్నారో ఏంటో తెలియదు మనకి, అవి మానేసి చక్కగా ఫ్రూట్స్ పెట్టి పంపించండి. అది కూడా మీకు మెనూలో రోజు పెడుతున్నారు, ఒకరోజు జామకాయ పెట్టండి, ఒకరోజు అరటిపండు పెట్టండి అని చెప్పేసి మీకు టీచర్లు పదే పదే చెప్తున్నా సరే మీరు మారకపోతే వాళ్ళు విసుకొచ్చి వాళ్ళు పెట్టడం మానేస్తున్నారు.
దయచేసి ఏదైతే స్కూల్ నుంచి మీకు ఫుడ్ మెనూ వస్తుందో అది ఫాలో అవ్వండి. న్యూట్రిషియస్ ఫుడ్ పిల్లలకి ఇవ్వండి. స్నాక్స్ కింద చక్కగా ఫ్రూట్స్ అవి అలవాటు చేయండి. మళ్ళీ కొత్త తరమైనటువంటి పిల్లలు బయటకు వస్తారు. ఈ బాయిలర్ కోళ్ళ నుంచి మామూలు కోళ్ళ కింద తయారవుతారు అన్నమాట అది. సో ఆ ముఖ్య విషయాలు చెప్పడం కోసం నేను మధ్యలో మీ ప్రోగ్రాం ఆపాను. అలాగే ఇప్పుడు ఇంట్లో ఇద్దరు పిల్లలు మీరు కాపలా కాయలేరు. ఎప్పుడైనా స్కూల్ సెలవు వచ్చిందనుకోండి, ఆ రోజంతా తిట్టుకుంటూ ఉంటారు మమ్మల్ని, స్కూల్ ఎందుకు వచ్చిందిరా బాబు సెలవు వీడు తినేస్తున్నాడు అని చెప్పేసి. అలా ఇద్దరు పిల్లలు మీరు ఆపలేరు కదా. నర్సరీలో, ఎల్కేజీలో, యూకేజీలో 30 మంది పిల్లల్ని వాడిని అలా కంట్రోల్ చేస్తూ వాడికి అక్షరాలు నేర్పుతూ వాళ్ళని ప్రయోజకులుగా చేస్తున్నటువంటి టీచర్స్ అందరినీ కూడా కిండర్ గార్డెన్లో ఉన్న స్టాఫ్ను ఒక్కసారి మీకు పరిచయం చేస్తున్నాను. అమ్మా కిండర్ గార్డెన్ టీచర్స్, నార్మల్గా పెళ్లి కాని పిల్లల్లో సహనం ఉండదు, పెళ్ళైన పిల్లలకే సహనం ఉంటుంది అంటారు. కానీ మా స్కూల్లో టీచర్లు అందరూ కాదు పిల్లకాని పిల్లలే ఉన్నారు. వీళ్ళకి మరి ఆ ఓర్పు ఎక్కడొచ్చిందో తెలియదు. రేపు పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ పిల్లలు మాత్రం ఇబ్బంది పడకుండా పెంచుకుంటారు వీళ్ళందరూ. అమ్మ మీ పిల్లల్ని చక్కగా మీరు మూడో సంవత్సరంలో తీసుకొచ్చి అప్పచెప్తే, ఇలాగ వచ్చాను, అప్పచెప్తే వాళ్ళకి అక్షరాలు అది ఏదైతే ఆల్ఫాబెట్ నేర్పడమే కాకుండా, ఇందాక నేను చెప్పాను కదా, ఎక్కడ ఎక్కువ జరుగుతుందంటే వీళ్ళు పందెం చూపించి నంది అన్నారనుకోండి, మీ పిల్లలు ఇంటికి వచ్చి నంది అని అంటారు, పందెని అనరు. అంత మస్తు ఉంది వీళ్ళలో. మీ పిల్లల్ని అలా గుప్పుట్లో పెట్టేసుకుంటారు అన్నమాట వీళ్ళు. అందుకోసం మీ పిల్లల చేత ఏదైనా తినని కూరలు ఉన్నా కూడా తినిపించగల సత్తా వీళ్ళ దగ్గర ఉంది. బాక్సులో పెట్టి పంపించండి, వాళ్ళకి తెలియచేయండి. డెఫినెట్గా ఎప్పుడైతే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీలో అలవాటు అయిందో అది ఆటోమేటిక్గా పై క్లాస్లో కూడా అది కంటిన్యూ అవుతుంది. ఆ దృష్టిలో పెట్టుకుని ఒకసారి మా కిండర్ గార్డెన్ స్టాఫ్కి మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, వాళ్ళు ఇంకా ఇంకా కష్టపడి మీ పిల్లల్ని ప్రయోజకులు చేయాలని ఆశిద్దాం. ఓకే, నా మూలంగా మీకు ఏమైనా ఇబ్బంది కలిగి ఉంటే once again I'm very sorry. నా మనసులో ఉన్నటువంటి భావాన్ని నేను దాచుకోలేక మీకు చెప్పాలనుకున్నాను. ఓకే, సో ఫైనల్గా next year 30 years let us celebrate in a different way. అది ఒక్కసారి అంటే 30 సంవత్సరాలని ఒక రకంగా సెలబ్రేట్ చేసుకుందాం అందరం కలిసి. Okay, thank you all for giving me the chance.